నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. ఫిబ్రవరి ఏడో తారీఖున హైదరాబాద్లో లక్ష డప్పులు వెయ్యి గొంతులు అనే ప్రోగ్రాం జరగనుంది. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో పోస్టర్లను కార్యకర్తలు, నాయకులు, జాతీయ స్థాయి నాయకులు సైతం ఆ, గోడలకు అంటించి విస్తృత ప్రచారం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఒక సామాన్య కార్యకర్తగా mrps అధినేత mandakrishna Madiga చిన్న కొడుకు కార్తీక్ మాదిగ గారు నిన్న నైటు హైదరాబాదులోని ఎల్బీ స్టేడియం నుంచి పెద్ద అంబేద్కర్ విగ్రహం వరకు వాల్ పోస్టర్లను నైట్ అంతా ఆ, అంటించారు. సాధారణంగా అతిపెద్ద ఆ, జ నాయకులుగా చాలామైన కొడుకులు ఆ, కార్యకర్తగా పనిచేయరు, బయటికి రారు. కానీ కృష్ణమాదిగ చిన్న కొడుకు సైతం దీన్ని జయప్రదం చేయడానికి నైట్ అంతా వాల్ పోస్టర్లు అంటిస్తూ బిజీ బిజీగా పాల్గొన్నారు. ఈ అంటించిన వారిలో నా నాని మాదిగ, అరుణ్ మాదిగ, ఆ, బ్రహ్మే మాదిగ, పలువురు నాయకులు కూడా అతని వెంట ఉండి నైట్ అంతా పోస్టర్లు అంటించేందుకు సహాయం చేశారు. ఏది ఏమైనప్పటికీ ఫిబ్రవరి ఏడున హైదరాబాద్లో లక్ష డప్పుల ప్రదర్శన సాగుతుందని నాయకులు పేర్కొన్నారు.